పుత్తులి వెళ్ళిపోగానే కపర్దన్నాడు. మరి మనం ఏం చేద్దాం? మీరందరూ గుడారం దగ్గరకు వెళ్ళండి, నేను సాయంకాలం తర్వాత వస్తాను అన్నాడు ప్రొఫెసర్. ఉదయాన చూసిన అద్భుత దృశ్యం మళ్లీ చూసిగాని ఇక్కడి నుంచి బయలుదేరను అంది ప్రియంవద. మేము అంతే అన్నారు మిగిలిన వాళ్లంతా. అందరూ సాయంకాలం వరకు అక్కడే ఉండిపోవాలనుకున్నారు. కుందేలు మాంసంతో, పుతిలి తెచ్చిన దానిమ్మకాయలు నేరేడుకాయలతో ఆకలి తీర్చుకున్నారు. విశ్రాంతి తీసుకున్నారు. మెల్లగా పొద్దు వాలింది. సూర్యుడు పడమర వైపుకు కుంగిపోతున్నాడు. సాయంత్రం 5 గంటలకు అందరూ లేచి కొండ వెనక వైపుకు వెళ్లారు. సూర్యాస్తమయం. కోనేటి వెనకాల క్షితిజ రేఖ పెన్సిల్తో గీసినట్లు స్పష్టంగా ఉంది. భూమి ఆకాశం కలిసే చోట ఏ కొండలు గుట్టలు లేవు. అందుకని క్షితిజ రేఖ స్పష్టంగా ఉంది. సూర్యబింబం క్షితిజాన్ని తాకింది. సూర్యగోళం కుంగిపోతూ క్షితిజాన్ని ముద్దు పెట్టుకుంటున్న మరుక్షణం ప్రకృతంతా బంగారు రంగులో మెరిసింది. కొండపై శిఖరం పసిడి వర్ణంలో తళుక్కును మెరిసింది. సరిగ్గా అదే సమయంలో కొండ శిఖరంపై నునుపైన తలంపై పడ్డ కిరణం పరావర్తనం చెంది సరిగ్గా ఎదురుగా ఉన్న హజారా ఆలయ గోపుర కలసం ఉన్న ప్రాంతంలో పడింది. అక్కడ కలసం లేదు, గుండ్రటి శిలాఫలకం ఉంది. మరుక్షణం ఆ శిలాఫలకం బంగారు కాంతిలో మెరిసింది. ఆ వెలుగులో గుండ్రటి భాగం బంగారు కలసంలా మెరుస్తోంది. ఆ కలసం సూర్యుళ్లాగే మెరుస్తోంది. ఆ దృశ్యాన్నే జయరాం చూస్తున్నాడు. ఓ 20 సెకండ్ల కాలం భూమిపై బంగారు వాన కురిసింది. ప్రకృతి స్వర్ణభ్రాంతితో మునిగింది. అదో అపూర్వ దృశ్యం, అదో కమనీయమైన దృశ్య కావ్యం, అదో మహత్తరమైన మహాద్భుత అనుభవం. అక్కడ స్వర్ణగంగ తన పసిడి ధారలతో వర్షించింది. అక్కడ అధిదేవత కనకమహాలక్ష్మి పసిడి వర్షం కురిపించింది. బంగారు కిరణాలతో మెరిసింది. ప్రొఫెసర్ జయరాం హజారా ఆలయం వైపే చూస్తున్నాడు. 20 సెకండ్ల తర్వాత దృశ్యం కరిగిపోయింది. బంగారు భ్రాంతి చెదిరిపోయింది. అద్భుతమైన దృశ్యం అన్నాడు కపర్ది. మనం వెతికే స్వర్ణసింహాసనం ఈ పరిసరాల్లోనే ఉంది. ఎలా చెప్పగలవు? పశ్చిమాన పర్వత శిఖరంపై సూర్యుడు బంగారు కలసమయ్యే చోట అని మనకు లభ్యమైన రాగిరేకుల్లో ఉంది. ఇక్కడ ఆ దేవాలయ శిఖరంపై సూర్యుడి నుంచి వచ్చిన బంగారు కిరణాలు శిఖరాన్ని టచ్ చేసి పరావర్తనం చెంది గోపుర కలసం మీద ప్రతిబింబించాయి. అంటే ఈ ఆలయంలోనే స్వర్ణసింహాసనం ఎక్కడుందో లభించే క్లూ ఉంది. అందరూ ప్రొఫెసర్ జయరాం వంక విస్మయంగా చూశారు. ఆ హజారాదేవి ఆలయం కూడా ఎప్పుడో 15వ శతాబ్దంలో కట్టిన ఆలయంలాగే ఉంది. ఈ ఆలయంలోకి జనం ఎక్కువగా రాకుండా హరిహరనాథుణ్ణి స్త్రీ శక్తిగా చేసి అమ్మ పగటిపూట కూడా ఈ ప్రాంతంలో తిరుగుతూ ఉందని ఎవర్నీ కూడా ఈ ప్రాంతాలకు రాకుండా ఆనాడే కట్టుదిట్టం చేశారు. ఈ ఆటవీకులు అదే నిజమని నమ్మారు. నిజానికి క్రూర జంతువులు చంపిన మనుషుల్ని కూడా ఆ దేవత చంపించిందని గాఢంగా విశ్వసించారు. అక్కడ జరుగుతున్న విషయాలకు విశ్లేషణ చేశాడు జయరాం.
మీరన్నది నిజమే. త్రిపురాంతకంలో కూడా పగలు 12 దాటితే దేవతకు పూజలు చేయరు. అసలు ఆ ప్రదేశంలోకి ఎవరూ వెళ్లరు. స్వర్ణసింహాసనం గురించి బయటపడకుండా ఉండడం కోసం దేవుడు శక్తిని సృష్టించడం వాళ్ల మేధస్సుకు తార్కాణం కపర్దన్నాడు. సూర్యకిరణాల్లో ఆ బంగారు రంగు ఎలా వచ్చింది? అడిగింది ప్రియంవద. ఉదయాన భూమి మీదకు దూసుకొచ్చే బంగారు కిరణాల్లో 10,000 ట్రిలియన్ల టన్నుల బంగారం ఉంటుందని కైరో యూనివర్సిటీ ప్రొఫెసర్ యూసఫ్ గారు లెక్కగట్టారు. కొండ శిఖరానికి, దేవాలయ గోపుర కలశానికి పరావర్తన కోణాన్ని లెక్కవేసి కొండ శిఖరంపై ఆ రాతి పలకను పెట్టిన ఆనాటి శాస్త్రజ్ఞులు గణితంలో గొప్ప మేధావులు అంది అక్షత. సరే, మనం తిరిగి వెళదాం పదండి. రేపు ఉదయానే వచ్చి ఆ గుడిని పరిశోధిద్దాం అన్నాడు ప్రొఫెసర్ జయరాం. అందరూ దానికి ఒప్పుకొని వెనక్కి తిరిగారు. అందరి మనసులు రిలీఫ్గా ఉన్నాయి. తాము అనుకున్న ఆశయానికి గమ్యానికి చాలా దగ్గరగా వచ్చారు. అందుకని మనస్సంతా రిలీఫ్గా ఉంది. వాళ్లు గుడారాలు చేరుకునేసరికి రాత్రి 10 గంటలైంది. ప్రొఫెసర్ జయరాం రాత్రంతా మేలుకొని ప్లాన్ గీయబడ్డ 2 రేకుల్ని పరీక్షగా చూశాడు. ఓ రేకు మీద కొండ, ఆ భాగంలో శిఖర ఆకారంలో రాయిలాగుంది. ఉదయం చూసొచ్చిన కొండలాగే ఉంది. దాని గర్భంలో ఓ చోట మార్క్ చేసుంది సింహాసనం స్పాటు. అక్కడ్నుంచి ఓ సన్నదారి ఆ ఆలయంలో ప్రవేశించింది. మరో రాగిరేకు తీశాడు. రాగిరేకు మీద శ్రీచక్రంలా వలయాలు. శ్రీచక్రంలో త్రిభుజాలుంటే ఇక్కడ వలయాలున్నాయి. మధ్యలో ఓ వలయం, దాని స్థానంలో బంగారపు ముక్క తాపడం చేసింది. ఆ వలయానికి ఆనుకొని గుండ్రటి ఆకారాలు చుట్టూ ఉన్నాయి. ఆ వలయం గుండ్రంగా కాక క్రమషడ్భుజిలా ఉంది. ఆ వలయంలో 4 కార్నర్లలో 4 ద్వారాలు పక్కనున్న వలయంలోకి వెళుతున్నట్లు. సింహాసనం ఉన్న గది చుట్టూ అలాంటి గదులు. ఆ గదులను చుట్టుకుని మరో వలయం, దానిలోని గదులు. ఆ వలయం పైన మరో వలయం. అలా చూస్తుంటే ప్రొఫెసర్ జయరాంకు విచిత్రంగా అనిపించింది. ఆ రకమైన నిర్మాణం కొండ అడుగునుంటే దానిలో ఓ గదిలో ప్రవేశించిన వాడికి 4 ద్వారాలు కనిపిస్తాయి. ఆ ద్వారంలో నుంచి మరో గుండ్రటి గదిలోకి, అక్కడ మరో 4 ద్వారాలు. కొంచెం దూరి వెళితే లోపలికి ప్రవేశించిన వాడు ఎటు వెళుతున్నాడో అర్థం కాక ఆ గదుల్లో నుంచి మరో గదిలోకి అలా అలా ముందుకు వెళుతున్నాడో వెనక్కి వెళుతున్నాడో పక్కకు వెళుతున్నాడో తెలియక మాయామహల్లో ఉన్న అనుభూతి చెందుతాడు. 5 గుండ్రటి గదుల వరుసను దాటితేనే గాని సింహాసనం ఉన్న గదిలోకి ప్రవేశించాడు. అక్కడ్నుంచి బయటపడాలంటే ఆ భయంకరమైన మేజులో పడి కొట్టుకుని దారి తెలియక మరణిస్తాడు. ఒక్కసారి లోపలికి వెళితే ఏది ప్రారంభమో ఏది అంతమో, ముందుకో వెనక్కు వెళుతున్నామో తెలీదు. ఆ అద్భుతమైన ఇంజనీరింగ్ ప్రతిభకు ఆశ్చర్యపోయాడు ప్రొఫెసర్ జయరాం.
లోపలికి వెళ్లే సరైన దారికోసం చూశాడు. ప్రారంభంలో ఓ గది నుంచి ఓ సన్నని గీత మెలికలు తిరుగుకుంటూ సింహాసనం గదిలోకి వెళుతోంది. ఆ గీతే సరైన దారిగా నిర్ణయించుకున్నాడు ప్రొఫెసర్ జయరాం. తమతో పాటు చిన్న చిన్న బల్బులు పెట్టిన ఎలక్ట్రానిక్ వైరు తెచ్చుకుంటే ఆ వైరుతో ప్రారంభ ద్వారంలో ఫిక్స్ చేసి ప్లాన్ ప్రకారం లోపలికి వెళ్లి లోపల నుంచి బ్యాటరీ కనెక్షన్ ఇస్తే ఆ వరుస లైట్లన్నీ వెలిగి దారి స్పష్టంగా బోధపడుతుంది. పద్మవ్యూహంలాంటి భవన నిర్మాణం చేసి దాని కేంద్ర భాగంలో సింహాసనం పెట్టిన ఆనాటి వాస్తుశాస్త్రజ్ఞుల మేధస్సును మనసులోనే అభినందించాడు జయరాం. ప్లానింగ్ షీట్స్ను జాగ్రత్తపరిచి హాయిగా వెళ్లి బెడ్ మీద పడుకున్నాడు. అప్పుడు సరిగ్గా 12 గంటలైంది. పగలంతా అలసిపోవడం వలన హాయిగా నిద్రపోయాడు. తెల్లవారింది. ప్రొఫెసర్ జయరాం లేచాడు. అప్పటికే వేడివేడి ఛాయ్ తీసుకుని ఆయన గదిలోకొచ్చాడు కపర్ది. గుడ్ మార్నింగ్ సార్ అన్నాడు. గుడ్ మార్నింగ్ అన్నాడు ప్రొఫెసర్. Anything progress? మనం వెతికే ఆలయం ఇదేనని రాత్రి నాకు కన్ఫర్మ్ అయింది. ఈవేళ తొందరగా వెళ్ళి మనం చేయవలసిన పనులు చేద్దాం అన్నాడు. మనకేం కావాలి అన్నాడు. వైరు విత్ మినీ బల్బ్స్, ఓ handy generator. సరే, చంద్రహాసన్ను పంపి వాటిని తెప్పిస్తాను. మీరు నేను బయలుదేరదాం అన్నాడు. కపర్ది, ప్రొఫెసర్ జయరాం కోనేట్లో ఉన్న గుడి దగ్గరకు బయలుదేరారు. పవర్ఫుల్ టార్చ్ లైట్లు 2, dart gun, flare gun, welder machine pistol, ఇంకా కావలసిన పరికరాలు ఓ పెద్ద బ్యాగులో వేసుకుని బయలుదేరారు. మధ్యాహ్నం 11 గంటలకు కోనేటి దగ్గరకు చేరుకున్నారు. చుట్టుపక్కల ఎవరూ లేరు. దూరం నుంచి ఏనుగుల ఘీంకారం వినిపిస్తోంది. ఇద్దరూ తెప్ప ద్వారా మండపంలోకి చేరుకున్నారు. మండపంలోని గుండ్రటి బావి ద్వారా ఆలయంలోకి దిగారు. ఆలయమంతా చీకటిగా ఉంది. వాళ్ళొచ్చిన అలికిడికి గబిలాలు కదిలాయి. గబ్బిలాల కంపు. స్నో బర్నింగ్ మెగ్నీషియం ఫ్లేర్ను హాలు మధ్యలో పడేలా పేల్చాడు. తెల్లని మెగ్నీషియం కాంతిలో ఆ గుడి అంతర్భాగం వెలిగింది. కీ కీ అంటూ వికృతంగా అరుస్తూ గబ్బిలాలు ఆ కాంతి నుంచి పారిపోయాయి. బయటున్న మెట్ల ద్వారం గుండా చాలా గబ్బిలాలు ఎగిరిపోయాయి. ఆ మెగ్నీషియం ఫ్లేర్ వెలుగులో గుడి అంతర్భాగం చక్కగా కనిపిస్తోంది. విగ్రహం కుడి చేతివైపు వినాయక విగ్రహం గోడలో అతుక్కొని చెక్కబడింది. జయరాం గుడంతా పరీక్షగా చూశాడు. పాతకాలం నాటి కట్టడాల వాసన, గబ్బిలాల కంపు, మరేదో విచిత్రమైన కంపుతో విచిత్రమైన వాసన వేస్తోంది ఆ ప్రదేశం. హజారీ విగ్రహం మీద రక్తం ఎండిపోయి నల్లగా ఉంది. జయరాంకు రేకు మీద మాటలు గుర్తుకొచ్చాయి. విఘ్నేశ్వరుడి ఒంటికొమ్ము బురుకుటిని తాకే చోట. ఆ చోటుంది అద్భుత ద్వారం. స్వర్ణసింహాసనానికి అదే మూలద్వారం.
విఘ్నేశ్వరుడి బొమ్మ దగ్గరకు వెళ్ళాడు. 3 అడుగుల వెడల్పు, 5 అడుగుల పొడవు ఉన్న రాతి ఫ్రేము ఆ విగ్రహం చుట్టూ ఉంది. గోడలో చెక్కిన రాతి ఫ్రేమ్ అది. ఫ్రేము పైభాగం మకర తోరణం ఉంది. విఘ్నేశ్వరుడి బ్రుకుటి వద్ద ఎర్రగా మెరుస్తోంది. ఆ ఎర్రటి రంగుగల ప్రాంతం దగ్గరకు వెళ్ళి చూశాడు. అది గోమేదకమో లేక ఎర్రటి సముద్రపు రాయో. శిల్పి దాన్ని విగ్రహంలో చక్కగా అమర్చాడు. అది విగ్రహంలో కలిసిపోయింది. విఘ్నేశ్వరుడి ఒంటి కొమ్ము వంక చూశాడు. అది శిలలో చేసినట్లుంది. ఇంతలో మెగ్నీషియం ఫ్లేర్ ఆరిపోయింది. మరో ఫ్లేర్ వెలిగించాడు. గుడిలోపల ప్రాంతం మళ్లీ దేదీప్యమానంగా వెలిగింది. జయరాం, కపర్ది విఘ్నేశ్వరుడి విగ్రహం దగ్గరకు వెళ్లి ఆ ఒంటి కొమ్ము వంక చూశారు. కపర్ది చేత్తో ఆ ఒంటి దంతాన్ని పట్టుకుని గట్టిగా లాగాడు. రాలేదు. అటు ఇటు ఊపాడు. దానిలో చలనం లేదు. అది కదలడం లేదు అన్నాడు. జయరాం ఒంటికొమ్ము పట్టుకున్నాడు. అది 12 అంగుళాల పొడవుంది. 2.5 అంగుళాల వ్యాసం ఉంది. దాన్ని అటు ఇటు అనకుండా ఓ నట్టు ఊడదీసినట్లు బలంగా ఓ వైపు తిప్పాడు. కదల్లేదు. మళ్లీ బలంగా తిప్పాడు. దానిలో చలనం లేదు. విసుగ్గా చూశాడు ప్రొఫెసర్ జయరాం. కాపర్ షీట్స్లోని సంగతిని గుడ్డిగా నమ్మి తాము ప్రయోగాలు చేస్తున్నారా అని అనుమానం వచ్చింది. వచ్చిందా అన్నాడు కపర్ది. రాలేదు అన్నాడు ప్రొఫెసర్ జయరాం. అయితే నేను ట్రై చేస్తాను అన్నాడు కపర్ది. జయరాంకు మరో ఆలోచన వచ్చింది. యాంటీ క్లాక్ వైజ్లో దంతాన్ని తిప్పితే ఫలితం ఏమైనా ఉంటుందేమోనని. మళ్లీ బలంగా యాంటీ క్లాక్ వైజ్లో తిప్పాడు. దంతం కొంచెం కదిలింది. My God, ఈ దంతం కదులుతోంది ఎగ్జైటింగ్గా అన్నాడు జయరాం. ఎన్నో ఏళ్లుగా బిర్రుగా ఉన్న ఆ దంతం కదలడానికి విపరీతమైన శక్తి కావాల్సొచ్చింది. జయరాం రెట్టించిన ఉత్సాహంతో తిప్పాడు. మెల్లమెల్లగా కొంచెం కొంచెం తిరగసాగింది దంతం. జయరాం చేతుల్లో శక్తి నశించింది. ఈలోగా కపర్దొచ్చి తాను తిప్పుతానన్నాడు. జయరాం విశ్రాంతి తీసుకున్నాడు. కపర్ది రెండు చేతులతో ఆ దంతాన్ని తిప్పాడు. ఖచ్చితంగా 10 నిమిషాల్లో బయటకొచ్చింది దంతం. 3 అంగుళాల మేర చివర రాతిలో నట్లు కోయబడున్నాయి. అలా స్క్రూ సిస్టంతో బిగించడం వలన శిలలో చెక్కిన దంతంలా కనిపించింది. హ్యాట్స్ ఆఫ్ your technology మనసులోనే అనుకున్నాడు జయరాం. ఆ స్క్రూ సిస్టం చివర పుటాకారంగా ఉంది. అది ఎందుకో అర్థం కాలేదు జయరాంకు. ఆ దంతం చివరి భాగం గుండ్రంగా ఉంది. విఘ్నేశ్వరుడి నుదుటి మీదున్న బ్రుకుటిలో ఉన్న గోమేదిక రాయి కూడా ఖచ్చితంగా అంతే గుండ్రంగా ఉంది. గోమేదికం పైభాగం కుంభాకారంగా ఉంది. ఇది పుటాకారంగా ఉంది. జయరాంకేదో అర్థమైంది. హహా అన్నాడు ఆనందంగా. ఏంటి ఏంటి మీ ఆనందం? ఈ కొమ్మును ఆ రక్తవర్ణపు రాయి మీద పెట్టి నొక్కితే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. విఘ్నేశ్వరుడి ఒంటి కొమ్ము బ్రుకుటిని తాకే చోట, ఆ చోటుంది అద్భుత ద్వారం. అంటే ఈ ఒంటి కొమ్ము బ్రుకుటి మీద పెడితే మనకు ఆ ద్వారం ఎక్కడుందో తెలుస్తుంది అన్నాడు.
కపర్ది ఆ ఒంటికొమ్ము తీసుకుని పుటాకార భాగాన్ని గోమేదకం రాయి మీద పెట్టి గట్టిగా నొక్కాడు. ఏమీ కదల్లేదు. మళ్లీ గట్టిగా నొక్కాడు. ఒక్క ఇంచి కూడా కదల్లేదది. స్క్రూ సిస్టమ్ ఫాలోకా, యాంటీ క్లాక్వైజ్ అన్నాడు జయరాం. దాన్ని గట్టిగా అదిమి స్క్రూ సిస్టమ్ ఉపయోగిస్తూ యాంటీ క్లాక్వైజ్లో తిప్పాడు. కొమ్ము నట్టులాగా లోపలికి వెళ్ళింది. వండర్ఫుల్, ఇది లోపలికి వెళుతోంది అన్నాడు కపర్ది. అలా మెల్లగా తిప్పుతూ వెళ్లేసరికి అరగంటకు పూర్తిగా దానిలోకి వెళ్ళిపోయింది. విఘ్నేశ్వరుడి నుదుటిన రాతి కొమ్ములా ఉంది. ఇంకా ఎంత తిప్పినా ముందుకు పోలేదు. ఏం అర్థం కాక అలా నిలబడిపోయాడు కపర్ది. ఆ కొమ్ము దానిలో నిలబడింది కాని ఏ ద్వారం తెరుచుకోలేదు అన్నాడు కపర్ది. ఈలోగా ఫ్లేరు ఆరిపోయింది. ప్రొఫెసర్ జయరాం మరో ఫ్లేరు వెలిగించాడు. కపర్దికి మరో ఆలోచనొచ్చింది. ఆ కొమ్ము పట్టుకుని గట్టిగా కిందకు లాగితే దాన్నే ఆచరణలో పెట్టాడు. ఆ కొమ్ము విచిత్రంగా కిందకు కదిలింది. దడదడమని పెద్ద శబ్దం, దుమ్ము పైకి ఎగిరింది. కొమ్ము కొస ముక్కు మీద ఆండం, విఘ్నేశ్వరుడి గర్భం రెండుగా విచ్చుకోవడం జరిగింది. ఆ గర్భం వెనక చూశాడు. ఓ గుండ్రటి ద్వారం 2 అడుగుల వ్యాసంతో ఉంది. ఆ ద్వారం చీకటిగా ఉంది. లోపలకు లైటు వేశాడు. కిందకు మెట్లు కనిపించాయి. కపర్ది, జయరాం ఆశ్చర్యంగా చూశారు. వాళ్ల గుండెలు విపరీతమైన ఎగ్జైట్మెంట్తో కొట్టుకున్నాయి. వాళ్లు కలలుగన్న స్వర్ణసింహాసనం దారి వాళ్ల ఎదురుగా తెరుచుకునుంది. వాళ్లు ఆశ్చర్యంతో మాన్పరడిపోయారు. ఫ్లేర్స్ వెలుగులో లోపలకు రాతి మెట్లు. అలా 10 నిమిషాలు దాని వంక చూశారు. దిగుదామా అన్నాడు జయరాం. ప్రొఫెసర్ జయరాం లోపలకు అడుగు పెట్టాడు. లోపలికి మెట్లున్నాయి. రాతి గుహను తొలగించినట్లుంది. ఓ పక్క గుండ్రటి చక్రం ఉంది. బ్యాటరీ లైట్ వేసి ఆ చక్రాన్ని యాంటీ క్లాక్ వైజ్లో తిప్పాడు. విఘ్నేశ్వరుడి పొట్ట మూసుకుపోయింది. బయట కపర్దున్నాడు. మళ్లీ తిప్పాడు. విఘ్నేశ్వరుడి పొట్ట తెరుచుకుంది. ఇద్దరూ లోపలకు నడిచారు. చక్రం తిప్పారు. బ్యాటరీ లైట్ వేశారు. విఘ్నేశ్వరుడి గర్భం మూసుకుపోయింది. లోపల చల్లగా ఉంది. కొన్ని వందల సంవత్సరాలుగా ఎవరూ నడవకపోవడం వలన అతి నిశ్శబ్దంగా, అతి శుభ్రంగా ఉంది. మెట్ల మీద నడిచి కిందకు వెళ్లారు. మెట్లు హఠాత్తుగా కుడివైపు తిరిగాయి. అటువైపు నడిచారు. అక్కడ మెట్లు లేవు. ఓ సొరంగం తూర్పు దిశగా వెళుతోంది. రాతి పలకతో తయారైన సొరంగం. బ్యాటరీ లైటు వెలుగులో మెల్లగా ముందుకు నడిచారు. సొరంగంలో ఏ జంతువులు లేవు. తూర్పుగా ఉంది ఆ దారి. బహుశా కొండ కింద భాగంలోకి తీసుకువెళుతుందేమో ఈ మార్గం అనుకున్నాడు జయరాం. అతని గుండె భయంతో పీచు పీచుమంటోంది. ఫర్లాంగు దూరం నడిచిన తర్వాత హఠాత్తుగా సొరంగం మూసుకుపోయింది. ఎదురుగా ఓ రాతి పలక. ఆ పలక మీద హరిహరనాథుడి బొమ్మ.
హరిహర ఆలయం అంటే ఇదా? అప్పుడు అర్థమైంది ప్రొఫెసర్ జయరాంకు. సగం మూర్తి విష్ణువు, సగం మూర్తి శివుడు. ఎడమ చేతివైపు శివుడి విగ్రహం, కుడి చేతివైపు విష్ణు విగ్రహం. ఆ రాతి పలక 10 అడుగుల వెడల్పు, 10 అడుగుల పొడవుంది. సొరంగం అక్కడ విస్తరించుంది. ఇదే స్వర్ణసింహాసనానికి తీసుకువెళ్లే పద్మవ్యూహానికి ముఖద్వారం. దాన్ని ఎలా తెరవాలి అన్నాడు కపర్ది. మళ్లీ మనం వెనక్కి వెళ్ళి ఆ కాపర్ షీట్స్ క్షుణ్ణంగా స్టడీ చేసొద్దాం అన్నాడు ప్రొఫెసర్. ఇద్దరూ వెనక్కి తిరిగారు. 10 నిమిషాల్లో విఘ్నేశ్వరుడి గర్భంలో నుంచి బయటకొచ్చి మళ్లీ గర్భం మూసేశారు. ఒంటికొమ్ము తొండం దగ్గర పెట్టారు. మళ్లీ మామూలుగా ఉంది విగ్రహం. ఆ రాత్రి జరిగిన విషయమంతా విపులంగా అందరికీ చెప్పాడు ప్రొఫెసర్ జయరాం. స్వర్ణసింహాసనం దారి తెలుసుకున్నందుకు అందరూ అతన్ని అభినందించారు. 400 సంవత్సరాలు చీకట్లో ఉన్న స్వర్ణసింహాసనం రహస్యాన్ని తెలుసుకున్నారు. You are great professor అన్నాడు చంద్రహాస్. యశ్వంత్ కళ్లల్లో లీలగా ఏదో భావం. అతని కళ్ళు విచిత్రంగా మెరిశాయి. కంగ్రాచులేషన్స్, మొత్తానికి సాధించారు మెచ్చుకుంది ప్రియంవద. అందరికీ ఆ వార్త ఎంతో ఎగ్జైటింగ్గా ఉంది. చంద్రహాస్ హ్యాండ్ జనరేటర్ తీసుకొచ్చాడు. వైరు దండలు తీసుకొచ్చాడు. ఆ రాత్రి ప్రొఫెసర్ జయరాం 2 కాపర్ షీట్స్ను ముందు పెట్టుకుని చూశాడు. రెండో కాపర్ షీట్లో కొండ నుంచొస్తున్న సొరంగ మార్గం గీయబడింది. దాని ప్రారంభంలో ఓ చిన్న గీత మధ్యలో విడిబడింది. సొరంగం పక్కనే ఓ మార్క్ నక్షత్రం ఆకారంలో ఉంది. ఆ నక్షత్ర ఆకారం మధ్యలో విడిగా ఉన్న గీతకు కుడివైపునుంది. ఆ గీత అతనికి సొరంగ మార్గంలో ఎదురైన రాతి పలక అని అనిపించింది. ఆ నక్షత్రం గుర్తు బహుశా ఆ రాతి పలక తెరుచుకోవడానికి ఏదో చక్రంలాంటిది ఉండుంటుంది. బహుశా ఆ రహస్యం తెలియకుండా అందుకే రాతి పలకను అడ్డుగా పెట్టారు. ఈ కాపర్ షీట్స్ లేకపోతే స్వర్ణసింహాసనం దగ్గరకు వెళ్లడం అసాధ్యం. అందుకే ఆ స్వర్ణశిల్పి తన మరణంతో ఆ రహస్యం సమాధి కాకుండా రాగిరేకుల్లో గీసి తన సమాధిలో భద్రపరుచుకున్నాడు. ఓ గొప్ప రహస్యం తెలుసుకున్న అనుభూతితో నిద్రపోయాడు ఆ రాత్రి ప్రొఫెసర్ జయరాం. మర్నాడు ఉదయానికి అన్ని ఏర్పాట్లు చేసుకుని అందరూ కోనేటి దగ్గరకు బయలుదేరారు. Agent Y calling, agent Y calling. Paramahamsa special రూంలో screen మీద ఏజెంట్ why రూపం వైర్లెస్లో మాట్లాడుతున్నాడు. Yes Paramahamsa receiving. Operation golden throne complete కాబోతోంది. దాని వే అన్నీ కనుగొన్నారు professor Jayaram batch. Agent Y అన్నాడు. ఎక్కడుంది ఆ గోల్డెన్ థ్రోన్? పచ్చకొండ దగ్గరున్న కోనేటి మండపం కింద ఉంది సార్. పరమహంసకు ఉద్వేగంగా ఉంది. కాళీచరణ్ చేత అటాక్ చేద్దామా? వద్దు, ఇంకా స్పాటుకు వెళ్లలేదు. గోల్డెన్ థ్రోన్ లొకేషన్ తెలిసింది ఏజెంట్ why అన్నాడు. ఓకే, రేపు సాయంకాలం వరకు నీకోసం, నీ వార్త కోసం వెయిట్ చేస్తాను పరమహంస అన్నాడు.
ఓకే, రేపు మధ్యాహ్నానికే గోల్డెన్ థ్రోన్ సీక్రెట్ విడిపోతుంది. మరి ఉంటాను, వైర్లెస్ సెట్ ఆఫ్ చేస్తూ అన్నాడు ఏజెంట్ why. Display మీద రూపాలు చెదిరిపోయాయి. మరో స్విచ్ నొక్కాడు. కాళీచరణ్ ముఖం కనిపించింది. Kalicharan, Kalicharan. Yes boss. Kalicharan display మీద క్లోజప్లో ఉన్నాడు. ఆపరేషన్ గోల్డెన్ థ్రోన్ పూర్తి కాబోతోంది. నేను ఈవేళ బయలుదేరి రేపు మన గెస్ట్ హౌస్కి వస్తాను అన్నాడు పరమహంస. మీరెందుకు బాస్, అన్ని పనులు మేం సజావుగా చేస్తున్నాం కదా. అతనికి పరమహంస రావడం ఇష్టం లేదు. కాదు, గోల్డెన్ థ్రోన్ విషయంలో మొరాజో యువరాజు మోజు పడుతున్నాడు. అతనికి స్పెసిమన్ కాపీ పంపాలి. ఓకే బాస్, అలాగే రండి అన్నాడు కాళీచరణ్. కాళీ, మన అనుచరుల్ని సిద్ధం చేసుంచు. అవసరమైతే రక్తపాతానికైనా వెనకాడద్దు. అతని కంఠంలో మార్పు వచ్చింది. రక్తపాతం మన ముఖ్యోద్దేశం కాదు కదా, కాళీచరణ్ అన్నాడు. కానీ ఈనాడు అది తప్పడం లేదు. అవసరమైతేనే రక్తపాతం జరపండి. అందుకు మన అనుచరుల్నే ఎన్నుకో, ఆ ఆటవీకులనొద్దు అన్నాడు పరమహంస. అలాగే బాస్, ఆటవీకులుంటే కాని కొంత పని జరగదు. వాళ్లకు ఆ కొండలో గుట్టలో ఎక్కడం దిగడం మంచినీళ్ల ప్రాయం, కాళీచరణ్ అన్నాడు. వద్దు, అలాంటి తప్పు చెయ్యొద్దు. పరమహంస అనుభవజ్ఞుడు. ఆటవీకులకు మూఢనమ్మకాలు ఎక్కువ. వాళ్ల నమ్మకాల విషయంలో వాళ్లు దేవుణ్ణైనా లెక్క చేయరు. ఆ విషయం పరమహంసకు తెలుసు. అలాగే బాస్. క్రమంగా అతని రూపం టీవీ తెర మీద అదృశ్యమైంది. మరో బటన్ నొక్కాడు. విన్సెంట్ తెర మీద ప్రత్యక్షమయ్యాడు. విన్సెంట్, ఆపరేషన్ గోల్డెన్ థ్రోన్ రేపు కంప్లీట్ కాబోతోంది. దాన్ని కళ్లారా చూడాలనుకుంటే నాతోరా. ఎక్కడికి? అడిగాడు విన్సెంట్. కర్ణాటక ఫారెస్టుకు. ఈ రాత్రే ప్రయాణం. వస్తున్నాను స్వామి, వస్తున్నాను. అతని రూపం క్రమంగా అదృశ్యమైంది. చిన్నగా చిరునవ్వు నవ్వుకున్నాడు పరమహంస. అతని కల నిజం కాబోతోంది. అపురూపమైన బంగారు సింహాసనం అతని చేతికి దక్కబోతోంది. దాంతో ప్రపంచంలోకెల్లా గొప్ప ధనవంతుడైపోతాడు. క్రూరంగా నవ్వుకున్నాడు పరమహంస.